Welcome to K T Media. This is Krishna Teja and Bigg Boss reviews కోసం మీరు వెయిట్ చేస్తుంటారో తెలుసు. అందుకే బిగ్ బాస్లో ఫ్యామిలీ వీక్ అయితే అయిపోయింది. మళ్ళీ నామినేషన్ ప్రక్రియలో వార్ అయితే మొదలైంది. ఈ వార్ ఎలా ఉంది అంటే కనుక నిజంగా బిగ్ బాస్ హిస్టరీలోనే డిఫరెంట్గా, ఎందుకంటే ఎలిమినేట్ అయిపోయిన కంటెస్టెంట్స్ను మళ్ళీ బిగ్ బాస్ హౌస్లోకి తీసుకొని వచ్చి వాళ్ళతో నామినేట్ చేయించడం, ఎందుకంటే ఒక ఆడియన్ లాగా వాళ్ళు చూడడము, లేదా అంతకుముందు వీళ్ళతో సఫర్ అయ్యి ఏ విధంగా చెప్పాలో తెలియక బయటికి వెళ్ళినప్పుడు వాళ్ళలో ఉన్న అగ్రెషను లేదా వాళ్ళలో ఉన్న ఒక ఇంటెన్షను, వీళ్ళని ఏ విధంగా అయినా నామినేట్ చేయాలి అని అంతకుముందు చేయలేకపోవడం వల్ల ఇప్పుడు ఆ ఛాన్స్ అయితే బిగ్ బాస్ ఇచ్చారు. ఈ బిగ్ బాస్ ఇచ్చిన ఈ ఛాన్స్ను మేము వదులుకోము అన్నట్టు నిజంగా సోనియా వచ్చి, తర్వాత బేబక్క వచ్చి, మరియు మన shekar bhasha ముగ్గురు సెవెంటీ ఎయిట్ డేలో అండ్ నా ఎంటర్టైన్మెంట్ కావచ్చు, వాళ్ళ గురించి చెప్తున్న విధానం కావచ్చు. ఎందుకంటే ఇప్పుడు మాత్రం నిజంగా సోనియా వచ్చిన తర్వాత అక్క తమ్ముడు బంధము, అమ్మ ఇవన్నీ కూడా, ఎందుకంటే Nikhil కు అండ్ prudhvi కి సోనియాకు వాళ్ళ మధ్యన ఉన్న బాండింగ్ అయితే మాత్రం మామూలుగా లేదు. కాబట్టి ఆ టైంలో ఎలా ఉంది, కానీ ఇన్ని రోజుల తర్వాత తను బయటికి వెళ్ళిన తర్వాత తను ఏ విధంగా ప్రిపేర్ అయింది, ఎందుకంటే తను వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇక్కడ లవ్ స్టోరీస్ యాష్మి గురించి కావచ్చు, ఇంకొకరి గురించి కావచ్చు, ఇలా జరుగుతూ వచ్చాయి. అప్పుడైతే తను ఏదో పెద్ద దిక్కులాగా తను కంట్రోల్ చేసిన విధానం అయితే అది డిఫరెంట్గా ఉండేది. తను వెళ్ళిపోయిన తర్వాత హౌస్ అనేది, ఎందుకంటే క్లాన్స్ వీళ్ళు రావడం, వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ రావడం, ఆ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ తర్వాత అది గ్రూపిజం అనేది లేకుండా సింగిల్ పర్ఫార్మెన్సెస్ అనేటివి స్టార్ట్ అయినాయి. ఎందుకంటే గ్రూపిజంలో ఉన్నప్పుడు ఏ విధమైన తప్పులు జరిగినాయి, వాళ్ళు ఏమనుకున్నారు, తర్వాత ఎవరి గేమ్ వాళ్ళు ఆడేటప్పుడు, అలాగే ఇంటి సభ్యులు వచ్చినప్పుడు వాళ్ళ గురించి ఏం మాట్లాడారు అనే దాన్ని కూడా తీసుకొని వచ్చి అసలు సోనియా Nikhil ను ఎందుకు నామినేషన్ చేసింది, ఎందుకంటే ఫస్ట్ అయితే ప్రేరణ ప్రేరణ గురించి అయితే మాత్రం తనకు చెప్పిన విధానం అయితే మాత్రం అగ్రెషన్, అగ్రెషన్లో కూడా పురుగుల్లాగా చూడడము, నువ్వు చీఫ్ అయిన తర్వాత నువ్వు చేసిన విధానం ఒక్కొక్కరిని, ఎందుకంటే గౌతమ్ ఇష్యూ వచ్చినప్పుడు నువ్వు ఏదైనా పండు గురించి తను సీతాఫలు తను తిన్నాడు, తిన్న విషయం నువ్వు కరెక్ట్గా చెప్పొచ్చు కదా, అయినా వర్క్ గురించి కూడా నువ్వు ఒక్కదానివి పని చేయాలా అని చెప్పడము, ఇవన్నీ కూడా అగ్రెషన్లో అదొకటి. నువ్వు చీఫ్గా చీఫ్ అయిన తర్వాత నువ్వు జనాలను చీప్గా చూస్తున్నావు, అదొకటి, నువ్వు చెప్పే పాయింట్లు కూడా సరిగా లేదు అన్న కాన్సెప్ట్లో ప్రేరణ, ఎందుకంటే ఆ షుగర్ గ్లాస్తో పగలగొట్టడం, తల మీద కొట్టడం వల్ల ప్రేరణను నామినేట్ చేసింది. కానీ Nikhil ని ఎందుకు నామినేట్ చేయాల్సి వచ్చిందంటే, Nikhil నిజంగా తను చిన్న చిన్న దానిలకు సేఫ్ గేమ్ ఆడుతున్నావు నువ్వు, నువ్వు మిగతా దానిలో ఇన్వాల్వ్ కావడం, నేను ఎందుకు ఇన్వాల్వ్ అవుతానని నా స్ట్రాటజీ అది కదా, ఎవడి గురించి నేను ఎందుకు చెప్తాను, ఆ గేమ్ వరకే నేను ఏదైనా ఉంటాను, తర్వాత నేను ఎవరి గురించి పట్టించుకోను అంటే ఆ పట్టించుకోవడమే తప్పు. నువ్వు పట్టించుకోవాలి, నువ్వేదో షుగర్ మ్యాన్ లాగా స్వీట్గా నేను గౌతమ్ బుద్ధుని లాగా అందరితో మంచిగా ఉంటానంటే కుదరదు అన్నట్లు తనను కూడా Nikhil ను, ఎందుకంటే అది పెద్ద రప్చర్, ఎందుకంటే యాష్మితో నీ లవ్ స్టోరీ ఏంటి, తన గురించి క్లారిటీ ఇవ్వచ్చు కదా అని తను రైట్ చేసిన విధానం, అలాగే మీ మదర్ వచ్చినప్పుడు కూడా నీ గేమ్ నువ్వు ఆడు అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో తనని చెప్పిన విధానం మాత్రం నిజంగా Nikhil కు ఒక మంచి పాయింట్స్తో నిజంగా వీక్ అయ్యాడా అన్న కాన్సెప్ట్ అయితే వచ్చింది. ఎందుకంటే ఇక్కడ యాష్మి లవ్ స్టోరీలో తను ఎందుకు నేను నీకోసమైనా, ఎందుకంటే తను వెళ్ళిపోయిన తర్వాత యాష్మి అండ్ prudhvi తో మళ్ళీ నువ్వు రోహిన్తో ఎందుకు చెప్పావు నా గురించి ఏ విధమైన, అంటే నేను అంత చీప్గా కనిపిస్తాను, నీ మీద పడి ఏడుస్తున్నానని నాకు బొచ్చెడున్నారు నా వెంట పడేవాళ్ళు, నువ్వు ఒక్కడివే కాదు అన్న కాన్సెప్ట్లో, అంటే నేను కూడా అదే అంటున్నాను, నేను నీ టైప్ ఆఫ్ నీ అంత ఫాస్ట్ కాదు, నేను ఏదో నా నార్మల్గా బతికేస్తున్నానని Nikhil కూడా రిటార్ట్ ఇవ్వడం, ఇలాంటివన్నీ కూడా నిజంగా హాట్ హాట్గా కూల్ కూల్గా అసలు మామూలుగా లేదు. ఎందుకంటే ఈ నామినేషన్ ప్రక్రియనే డిఫరెంట్. ఎందుకంటే పోయిన వాళ్ళని తీసుకొని వచ్చి నామినే, ఎందుకంటే అంతకుముందు హౌస్ మేట్తో మాత్రమే నామినేట్ చేసేవాళ్ళు, ఇప్పుడు ఎలిమినేట్ అయిపోయిన వాళ్ళని లోపలికి తీసుకొని వచ్చి నామినేట్ చేయడం అన్నది మాత్రం నిజంగా బిగ్ బాస్ హిస్టరీలోనే ఫస్ట్ టైం. ఎందుకనే ట్విస్టులు టర్న్లు ఉంటాయని బిగ్ బాస్ ఊరికే అనలేదు, అందుకని ఇది ఇలా. తర్వాత బేబక్క వచ్చినప్పుడు నిజంగా జంటలను Nikhil ఏంటంటే పప్పు ఇష్యూలో సోనియా నా మీద తను నామినేషన్ వేసినప్పుడు నువ్వు అప్పుడు చీఫ్గా ఉన్నావు, సోనియా గురించి నువ్వు అనలేదు అంటే అప్పుడు నువ్వు ఇష్యూ నువ్వు రైజ్ చేసుకోవాలి కానీ నేనెందుకు రైజ్ చేస్తాను అన్న కాన్సెప్ట్ తీసుకొని వచ్చాడు. ఆ తీసుకొని వచ్చినప్పుడు కూడా లేదు, నువ్వు నీ కోసం నేను నీ కోసం నీ చీఫ్గా నువ్వు నువ్వు రాజుగా ఉన్నప్పుడు నేను బంటుగా ఉండి నీ నుంచి నేర్చుకోవాలనుకున్నా, కానీ నువ్వే నా మీద అలసత్వం చూసి సోనియాతో పాటు ఆమెకు ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఆమె చెప్పిందల్లా తలాడించావు అని రిటార్డ్గా గట్టిగా చెప్పింది. ఎందుకంటే ఆ పప్పు ఇష్యూ అనేది నిజంగా బేబక్కని ఎంత ఇబ్బంది పెట్టిందో ఆ పబ్బు ఆ కుక్కర్ ఇష్యూ వల్లనే తను ఫస్ట్ వీకే ఎలిమినేట్ అయిపోయే రేంజ్కి తీసుకొని వచ్చింది కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని చేసింది. దాని తర్వాత prudhvi ని ఎలిమినేషన్ ఎందుకు చేసింది అంటే నిజంగా prudhvi ని నువ్వు నేను ఫిజికల్గా నేను స్ట్రాంగ్ అని చెప్తున్నావు, కానీ నేను ఫిజికల్గా నేను కూడా బాగానే ఆడాను అంటే లేదు నువ్వు ఏడుస్తున్నావు అంటే లేదు నువ్వు ఫిజికల్గా అంటే ఇది ఒక్కటే కాదు, ప్రతి గేమ్లో ఫిజికల్తో పాటు ఒక్కొక్కరికి ఒక స్ట్రెంత్ ఉంటుంది, నువ్వు అది గుర్తించాలా ఏ ఒక్కరికంటే అది ఫిజికల్ టాస్క్లో ఫిజికలే వాడాలి కానీ నువ్వు మెంటల్ వాడతావంటే ఎట్లా అనేది prudhvi కూడా చెప్పిన విధానం. అలా ఇద్దరిని నామినేట్ చేసింది. ఇప్పుడు నామినేషన్లో తర్వాత వీళ్ళు ఆ డిస్కషన్ అయిన తర్వాత మళ్ళీ shekar bhasha ఎంట్రీ. shekar bhasha అయితే మాత్రం నిజంగా ఇద్దరు పవర్స్ లేడీస్, ఎందుకంటే ప్రేరణ గురించి మరియు ఓ యాష్మి గురించి వాళ్ళ ఫ్రెండ్స్గా ఎంత ఫ్రెండ్లీ బాండింగ్ ఉన్నా కానీ బయటి విషయాలు జనాలు ఏమనుకుంటున్నారు అనేది ప్రేరణ గురించి వచ్చి, నువ్వు ఫస్ట్ అయితే కొంచెం వీక్గా అనిపించావు లేదా కూల్గా అనిపించావు, కానీ నువ్వు చీఫ్ అయిన తర్వాత రూత్లెస్గా ఒక్కొక్కరిని చీఫ్గా చూడడము, ప్రతిదానికి అరవడము ఇలాంటివన్నీ చేస్తున్నావు, అవన్నీ తగ్గించుకో. యాంగర్లో అంతకుముందు prudhvi ఉండేవాడు, నువ్వు అతన్ని బీట్ చేశావు అన్న కాన్సెప్ట్ రైట్ చేశాడు. తర్వాత యాష్మి విషయంలో మాత్రము ఇదే Nikhil గురించి, నువ్వు Nikhil గ్రూప్ గేమ్ అనేది ఎక్కువ ఆడుతున్నావు, గ్రూప్ గేమ్ కాదు ఇండివిజువల్ గేమ్ ఆడు అన్న సజెషన్తో పాటు తన నామినేట్ చేసేసి వెళ్ళిపోయాడు. దాని తర్వాత వీళ్ళు యాష్మి అండ్ అవినాష్తో రోహిణితో డిస్కషన్లో మేము గ్రూప్ ఎక్కడ అంటే క్లాన్గా ఉన్నప్పుడు నిజమే అప్పుడు, ఎందుకంటే ఆ క్లాన్స్లో ఉన్నప్పుడు వాళ్ళ క్లాను వీళ్ళ క్లాన్ అనేది సపరేట్ ఉండేది కాబట్టి ఆ క్లాన్లో ఆడారు అనేది పాజిటివ్. ఎందుకంటే అప్పుడు అందరిది తెలుసు కదా, వీళ్ళు వచ్చి విడమర్చి చెప్తుంటే వీళ్ళకు క్లారిటీ వచ్చింది. ఇది ఇలా, ఎందుకంటే ముగ్గురు డిఫరెంట్. మళ్ళీ ఈరోజు ఇప్పుడు మళ్ళీ సెవెంటీ నైన్త్ డేలో ఎవరు వస్తారు, ఎవరిని నామినేషన్ చేస్తారని తెలుసుకుందాం. This is Krishna Teja. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.